హాయ్ అండి, welcome to Honest Thoughts. నేను మీ హిమబిందు. ముందుగా వీడియోని అయితే లైక్ చేసి చూడండి, అలాగే ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ ఇంకా ఫినాలే వీక్ అంటే పెద్దగా ఎపిసోడ్లో చెప్పుకోవడానికి అంత కాంట్రవర్సీలు కానీ ఏమీ ఉండవు, అసలు ఏమీ ఉండదు నిజంగా చెప్పాలంటే. బట్ యా, ఇంకా రివ్యూస్ కాబట్టి మనము ఎపిసోడ్ I mean season అయిపోయే వరకు రివ్యూస్ ఇవ్వాలి. నాకు ఇవాళ ఒక థాట్ వచ్చిందండి. లాస్ట్ సీజన్ నేను చూడలేదు, ఫినాలే ఎలా జరిగింది ఏంటి అనేసి. సో సీజన్ 6 నేను చూసినప్పుడు దాంట్లో రేవంత్కి ఇంకా శ్రీహాన్కి ఇద్దరికి మనీ ఎక్కువ ఆఫర్ చేస్తారు. రేవంత్ నాకు వద్దే వద్దు, నాకు కప్పే ముఖ్యం అంటాడు, వేరే శ్రీహాన్ డబ్బు తీసుకుంటాడు. ఈసారి కూడా అలా చేస్తే ఎలా ఉంటుంది? ఒకవేళ అలా చేస్తే బిగ్ బాస్ టీం ఎవరు డబ్బు తీసుకుంటారు, ఎవరు కప్పు తీసుకుంటారని మీకు అనిపిస్తుంది? సో గౌతమ్ కానీ నిఖిల్ కానీ డబ్బులకి ఏమన్నా టెంప్ట్ అవుతారా, లేదా వాళ్ళు కప్పు తీసుకుంటారా, కప్ కోసం వెయిట్ చేస్తారా? మీకు ఏమనిపిస్తుంది? నాకు తెలుసుకోవాలనిపిస్తుంది. ఎందుకో నాకు అలా అనిపిస్తుంది, ఈసారి ఎక్కువ మనీ విన్నర్కి రన్నర్కి ఆఫర్ చేస్తారేమో, వాళ్ళని టెంప్ట్ చేస్తారేమో అనిపిస్తుంది. చూడాలి ఏం జరుగుతుంది, మరి ఎవరైనా టెంప్ట్ అవుతారా? నాకు అనిపిస్తుంది నిఖిల్ టెంప్ట్ అవ్వకపోవచ్చు, అలాగే గౌతమ్ కూడా టెంప్ట్ అవ్వకపోవచ్చు. బట్ వాళ్ళిద్దరికి అక్కడ ఉన్న పేరెంట్స్ ఇచ్చే ఇన్పుట్స్, ఫ్రెండ్స్ ఇచ్చే ఇన్పుట్స్ని బట్టి మారచ్చు కూడా. బట్ అయినా ఇది ఇప్పుడు ఈ టాపిక్ అవసరం లేదు ఈ రివ్యూకి. బట్ స్టిల్ నాకు ఎందుకు ఆ క్రేజీ థాట్ వచ్చింది, చూడాలి ఏం జరుగుతుందో. సో మెయిన్ ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే, మెయిన్ ఎపిసోడ్లో ఈరోజు అయితే అర్జున్ కళ్యాణ్ మనకి తెలుసు, తను సీజన్ 6లోనే అనుకుంటా వచ్చింది అర్జున్ కళ్యాణ్. అలాగే ఆ సీరియల్ ఫేమ్ హీరోయిన్, నాకు తెలియదు ఆవిడ పేరు, ఆవిడ ఏదో నువ్వుంటే జతగా సీరియల్ హీరోయిన్, వాళ్ళిద్దరు ఒక టీం వచ్చారనమాట. అలాగే ఇల్లు ఇల్లాలు పిల్లల నుంచి ఈటీవీ ప్రభాకర్ ఇంకా ఆమని గారు వచ్చారనమాట. సో నేను కొన్ని లైవ్లో కొన్ని బిట్స్ చూసా. ఈటీవీ ప్రభాకర్ గారు చాలా బాగా, అంటే ఆయన కూడా ఒకప్పుడు యాంకరింగ్ అవంతా చేశారు కాబట్టి చాలా బాగా ఇంటరాక్షన్ చేశారు వీళ్ళతో. కొన్ని మంచి క్వశ్చన్స్ అడిగారు, వాళ్ళు ఆన్సర్ చేయలేనటువంటి కాంట్రవర్షియల్ <laughs> టాపిక్స్, లవ్ మ్యారేజ్ మీద కొంచెం ఎక్కువ డీప్గా గ్రిల్ చేశారు, అంటే నిఖిల్ని ఇంకా గౌతమ్ని. బట్ అవేమీ ఎపిసోడ్లో లేవు. అలాగే అర్జున్ వచ్చినప్పుడు అనుకుంటా గౌతమ్ని కొంచెం నిఖిల్ గురించి మంచి క్వాలిటీస్ చెప్పన్నాడు, అదే నిఖిల్ని గౌతమ్ గురించి, అవన్నీ ఎపిసోడ్లో తీసేస్తారు. ఎపిసోడ్లో మెయిన్ పాయింట్స్ అన్నీ తీసేసి ఏం పెట్టారా బాబు అంటే, హైడ్ అండ్ సీక్ గేమ్ ఆడుతున్నారు కదా, దాంట్లో కూడా అవినాష్ కామెడీని హైలైట్ చేస్తూ అది మాత్రం పెట్టారు. ఎందుకు అనవసరమైన సీన్లకు అంత ఎక్కువ ఎలివేషన్ ఇస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. అది ప్రైమ్ టైంలో మెయిన్ ఎపిసోడ్లో, అన్కట్లో కూడా కాదు, మెయిన్ ఎపిసోడ్లో. ఇంకా ఈటీవీ ప్రభాకర్ గారు వచ్చినప్పుడు వాళ్ళకి ఏవో ట్యాగ్స్ ఇచ్చారు కదా, గౌతమ్కి, నబీల్కి, ఇంకా యా గౌతమ్ నబీల్ వీళ్ళిద్దరికే. మిగిలిన వాళ్ళు ట్యాగ్స్ చూపిలేదు అసలు. అవినాష్కి ఏం ట్యాగ్ ఇచ్చారు, ప్రేరణకి అగ్గిపుల్ల ఏదో అంటున్నారు కదా అదేది, నిఖిల్కి ఏమి ఇచ్చారు, అవేం మనకి అసలు వేయలేదు ఎపిసోడ్లో. ఇది మరీ టూ మచ్. అసలు ఇంపార్టెంట్ థింగ్స్ ఉన్నప్పుడు వేయడానికి అవన్నీ కట్ చేసి పనికిరాని కామెడీ, అది హైడ్ అండ్ సీక్, దాన్ని పిల్లలు, చిన్న పిల్లలు, సెకండ్ థర్డ్ క్లాస్ పిల్లలు ఆడుకునే హైడ్ అండ్ సీక్ గేమ్ ఒకటి పెట్టి దానికోసం కాస్త టైం ఇచ్చి, నిజంగా టూ మచ్ అనిపిస్తుంది నాకు. ఇప్పుడు అనిపిస్తుంది ఒకవేళ అవినాష్ని ఏమైనా టాప్ 3లో పెట్టి డబ్బు కూడా ఆఫర్ చేస్తారేమో అనిపిస్తుంది. ఏమో అందుకే నబీల్ని ఏమైనా తీసుకొచ్చి ఫోర్త్లో పెట్టారేమో నిన్న అన్నట్టుగా నాకు అనిపించింది. మేబీ ఏమన్నా అవినాష్ని థర్డ్ ప్లేస్కి అట్లా షిఫ్ట్ చేసి రేపు ఫినాలేలో డబ్బులు ఏమన్నా ఆఫర్ చేస్తారేమో, టెంప్ట్ చేస్తారేమో అని కూడా అనిపిస్తుంది. ఎవరి ఇంకా వాళ్ళ ఇష్టం, మనం ఏం చేయలేమనుకోండి ఏం చేసినా. సో ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే ముందుగా అర్జున్ కళ్యాణ్ ఆ అమ్మాయి వచ్చారు.
వచ్చి ఏం చేశారు? ఆ సీరియల్లో ఆ ప్రోమోలో చూస్తూ ఉంటే మీకు అనిపించింది, నాకు అసలు నిజంగా ఆ సీరియల్ ప్రోమో చూస్తుంటే నాకు ఆ ప్రోమో మీద ఒక రోస్ట్ వీడియో చేయాలనిపించింది. అసలు ఎంత ఫన్నీ, అసలు మనం ఏ ఇయర్లో ఉన్నాం, ఏంట్రా బాబు ఆ సీరియల్ కాన్సెప్ట్, ఏం చెప్పాలనుకుంటున్నారు ప్రొడ్యూసర్స్ డైరెక్టర్స్, నాకు అర్థం కావట్లా. ఎవరో ఒకడు దారిని పోయేవాడు వచ్చి తాళి కడితే ఆ అమ్మాయి యూఎస్ రిటర్న్ అంట, ఆ తాళిని పట్టుకొని వెళ్ళిపోతుందంట, లాగి నాలుగు పీకి పోలీసులకు పట్టకుండా. అసలు ఈ సీరియల్ మోరల్ ఏంటి? ఈ సీరియల్ వల్ల ఆడియన్స్కి అసలు ఆ సీరియల్ డైరెక్టర్ కానీ ప్రొడ్యూసర్ కానీ రైటర్ కానీ ఏం కన్వే చేయాలనుకుంటున్నారు? నిజంగా నాకు ఒక రోస్ట్ వీడియో చేయాలని ఉంది, బట్ కాకపోతే సీరియల్స్ నేను చూడను కాబట్టి నాకు ఎందుకు లేని వదిలేస్తున్నా. ఇంకా చూసేవాళ్ళు చూడనివ్వండి ఆ సీరియల్ని. యా, ఆ సీరియల్ మళ్ళీ దాన్ని అక్కడ ఎనాక్ట్ చేసి చూపించడం, వాళ్ళు అంటే ప్రేరణ వాళ్ళు ఆ సీరియల్ ప్రోమోలో మనకి ఏదైతే చూపిస్తున్నారో తాళి కట్టడం అదంతా, సో ఆ సీన్ని మళ్ళీ వీళ్ళు రిక్రియేట్ చేశారనమాట ఫన్నీ వేలో. ఆ ఫన్నీ వే. ఆ తర్వాత లాస్ట్ వీక్ రోప్స్ ఏదో ఒక టాస్క్ జరిగింది కదా, దాన్ని మళ్ళీ నబీల్, ప్రేరణ, అవినాష్ రిక్రియేట్ చేస్తున్నాడు. అసలు ప్రేరణని ఎంత ఘోరంగా మార్క్ చేస్తున్నాడో, ఆ బాడీ లాంగ్వేజ్, ఆ వేళ్ళు కొరుక్కుని. నిజంగా అవినాష్ నిన్న మీరు కన్నా బజ్ ఇంటర్వ్యూ చూస్తుంటే విష్ణుప్రియ ఒక మాట చెప్తుంది ఏంటంటే, అవినాష్ చాలా కన్నింగ్, ఏంటంటే తన చెప్పాలనుకున్నవన్నీ ఎప్పుడో ఉన్న గ్రడ్జ్ కూడా ఫన్నీ ఫన్నీ వేలో తను చెప్పేస్తుంది. నిజంగా నాకు అలా అనిపించింది, ఆ అబ్బాయికి లిటరల్గా అవినాష్కి ప్రేరణ మీద గ్రడ్జ్ ఉందేమో, అందుకే ఆ అమ్మాయిని మరీ అంత మేనరిజమ్స్ అవంతా చాలా చండాలంగా మాక్ చేసి చూపిస్తుంటాడేమో అనేసి నాకు అనిపించింది అవినాష్ని చూస్తే. అది ఎవరైనా ఫీల్ అవుతారు అలా చేస్తే, అది ఫన్ కాదు. ఫన్లో ఏవేవో యాక్ట్ చేసేసి మళ్ళీ వచ్చిన వాళ్ళంతా అమ్మాయిలంతా వైఫ్ అనేది అది ఎక్కడ కామెడీ రా బాబు. అసలు జనాలు నిజంగా దీన్ని కామెడీ అంటారా ఎంటర్టైన్మెంట్ అంటారా నాకు అర్థమే కాదు. వచ్చిన అమ్మాయిని పట్టుకొని ఫ్లర్ట్ లాగా కామెడీగా చేసేది అదేం కామెడీ అసలు, అది నాకైతే డిస్రెస్పెక్ట్ అనిపిస్తుంది నిజంగా. అది కామెడీ కాదు. ఆ వచ్చిన హీరోయిన్తో, ఆ సీరియల్ హీరోయిన్తో కూడా కాసేపు అట్లాగే చేశాడు అనమాట. సో అది అర్జున్ కళ్యాణ్ వాళ్ళకి ఒక టాస్క్ పెట్టారు. నాకు ఆ టాస్క్ చూపినప్పుడు ఇదొక్క టాస్క్ రా బాబు, ఏదో పాపం గెస్ట్లు అక్కడికి వస్తే వాళ్ళతో ఆ అమ్మాయితో ఎంత పెద్ద టాస్క్ ఆడిచ్చారు అర్జున్తో ఆ అమ్మాయితో. లాస్ట్లో అర్జున్ అమ్మో ఇది టఫే టాస్క్ అంటున్నాడు. అది ఆ టాస్క్ పోనీ అంత కష్టపడి టాస్క్ ఆడినందుకు దానికి ఏమన్నా కనీసం ఒక 1 lakh అన్న ప్రైజ్ మనీ పెట్టారా? 12,000 చిల్లర అంటే ఎట్లుందంటే అదేదో 116 1116 చందాలు అంటారు చూడండి వినాయక చవితికి వాటికి వీటికి, ఆ టైప్లో మరీ టూ మచ్ అసలు. ఇంత పిసినారుగా 12,000 బిగ్ బాస్ టీము, అది ఒక సీరియల్ హీరో హీరోయిన్ వస్తే వాళ్ళతో అంత కష్టపెట్టి దానికి 12,000 నిజంగా వర్త్ కాదు. వాళ్ళు ఆడిన వాళ్ళు పెట్టిన ఎఫర్ట్కి వాళ్ళకి రెమ్యునరేషన్ ఇదే ఏదైనా షోలో చేస్తుంటే వాళ్ళకి ఇంకా ఎక్కువ ఇస్తారు. టూ మచ్ అనిపించింది ఆ 12,000. సో అది కూడా బిగ్ బాస్ టీమ్ విన్ అవుతుంది అనమాట. ఆ టాస్క్ అయిపోయిన తర్వాత కూడా ప్రేరణ నబీల్ మళ్ళీ ఫైట్, నువ్వు సరి నేనే సబోన్గా పుష్ చేసుకున్నానని ప్రేరణ లేదు లేదు నేను పుష్ చేస్తేనే అది వెళ్ళిందని నబీల్. టూ మచ్ అబ్బా వీళ్ళిద్దరు మరి అదొక ఏదో ఫన్నీ టాస్క్ దానికి కూడా వాళ్ళు. సో ఆ తర్వాత ఈటీవీ ప్రభాకర్ గారు ఆమని గారు వచ్చారనమాట. మధ్యలో ఈ హైడ్ అండ్ సీక్ జరిగింది, ఇంకా దాని గురించి ఏం చెప్పుకోవడానికి లేదు, ఇంకా అదేం కామెడీ కాదు ఎంటర్టైన్మెంట్ కాదు ఏమీ కాదు. సో తర్వాత ఇదనమాట ఏంటి ఈటీవీ ప్రభాకర్ గారు వచ్చారు. లవ్ మ్యారేజ్ అరేంజ్డ్ మ్యారేజ్ ఇట్లా మా సీరియల్ స్టోరీ ఇది, మేము లవ్ మ్యారేజ్ చేసుకొని మేము అందరికీ దూరం అయిపోతాం కుటుంబానికి, సో మా పిల్లల్ని లవ్ మ్యారేజ్ చేసుకోవద్దని మేము ప్రామిస్ తీసుకుంటాము అనేసి ఆయన చెప్తారనమాట. ఆయన క్యారెక్టర్ ఏంటి ఆ సీరియల్లో, ఆ స్టోరీ ఏంటి అనేసి. సో మీకు లవ్ మ్యారేజ్ మీద అరేంజ్డ్ మ్యారేజ్ మీద మీ ఒపీనియన్ ఏంటి అంటే నిఖిల్ వచ్చేసి లవ్ మ్యారేజ్ అంటాడు. పేరెంట్స్ ఒప్పుకోకపోతే అంటే అదే వెయిట్ చేస్తాం అన్నట్టుగా చెప్తాడు. నెక్స్ట్ అవినాష్ని నీ ఒపీనియన్ ఏంటి అంటే లవ్ చేసి మ్యారేజ్ చేసుకుంటా అంటాడు. పాపం అక్కడ అవినాష్ కన్ఫ్యూజ్ అయ్యాడు. అంటే తను చెప్పాలని చెప్పలేదు, ఆయన ఏమనుకున్నాడు, నువ్వు ఒకవేళ పెళ్లి కాకపోతే ఆ సిచ్యువేషన్లో ఉంటే ఎలా అన్నట్టుగా అడిగితే ఏమో లవ్ చేసి మ్యారేజ్ చేసుకుంటాను, ఒప్పించి మ్యారేజ్ చేసుకుంటాను అన్నాడు. అబ్బాయి అక్కడ కన్ఫ్యూజ్ అయ్యాడు. ఇంకా ఆ అబ్బాయిని వేసుకున్నారు నిఖిల్, ఇంకా గౌతమ్, నబీల్, ప్రభాకర్ గారు అయితే ఫుల్ పంచులు. నాకు అప్పుడు అనిపించింది ఎంతైనా ఒకప్పుడు ఈయన యాంకర్ కదా, బాగానే ఫుల్ కౌంటర్లు బాగా వేస్తున్నారు ప్రభాకర్ గారు, స్పాంటేనియస్గా అనిపించింది అనమాట. సో అవినాష్ కొంచెం ఫన్ చేశాడు నిజంగా. ఇది ఎంటర్టైన్మెంట్ అంటే మనం నమ్ముతాం ఏదైనా నిజంగా చేస్తే. అలా కాకుండా ఆ కుళ్ళు కామెడీ చేస్తే మర్చిపోయి అవినాష్ గురించి ఒకటి చెప్పడం. అవినాష్ స్టార్టింగ్లో వాళ్ళ కంటెస్టెంట్స్ అందరి గురించి ఏదో తెలంగాణలో ఏదో ఉంటుందంట, అలా హరికథలాగా చెప్పాడు, చాలా బాగా చెప్పాడు. అది టాలెంట్, I agree అవినాష్ది, అది నిజంగా టాలెంట్. తను ఒక్కొక్క కంటెస్టెంట్ గురించి చాలా బాగా చెప్పాడు అనమాట, అది బాగా అనిపించింది. సో ఆ తర్వాత వచ్చేసి అదే లవ్ మ్యారేజ్ గురించి ఏంటి, ప్రేరణ మంచిగా చెప్పింది. లవ్ మ్యారేజ్ అయినా అరేంజ్డ్ మ్యారేజ్ అయినా, లవ్ అనే కాదు కొన్ని అరేంజ్డ్ మ్యారేజెస్ కూడా లవ్ మ్యారేజెస్ కంటే ఇంకా బాగుంటారు. సో అది మ్యారేజ్ ఏదన్నది కాదు, లవ్ ఉండాలి దాంట్లో అని బాగా చెప్పింది ప్రేరణ. ఇంకా గౌతమ్ లవ్ మ్యారేజ్ అని చెప్పాడు. అప్పుడు ప్రభాకర్ గారేమో అయితే లవ్ అని నువ్వు అనుకుంటున్నావు కదా, నీకు అరేంజ్డే అవుతుంది, ఎందుకంటే మనం ఏది కోరుకుంటామో అది మన దగ్గరికి రాదు అనేసి ప్రభాకర్ గారు చెప్తారు. నేను లైవ్లో చూసింది చెప్తున్నాను. నిజంగా లైవ్లో చాలా బాగా జరిగింది ఈ కన్వర్సేషన్, ఒక్కొక్కరికి చాలా పెద్దదైందనమాట. సో మరి మనకి ఎపిసోడ్లో ఎందుకో కట్ చేశాడు. ఆ తర్వాత నబీల్కి కూడా లవ్ మ్యారేజ్ అరేంజ్ మ్యారేజ్ అంటే లవ్ మ్యారేజ్ అని చెప్తాడు. ఇంకో 2 years తర్వాత చేసుకుంటా అని చెప్పారు. మరి మీ మమ్మీ ఆల్రెడీ ఒక వీడియో చేస్తున్నారు, ఒక అమ్మాయి ఎవరో నచ్చింది వాళ్ళు, మరి ఎట్లా అంటే లేదు లేదు లవ్ మ్యారేజ్ అని కన్ఫర్మ్గా చెప్తాడు. అప్పుడు నిఖిల్ వీళ్ళంతా అంటే ఆల్రెడీ చూసేసుకున్నావా 2 years అంటే అనేసి అంటారు. ఆ తర్వాత వాళ్ళకి ఒక్కొక్క ట్యాగ్ ఇమ్మంటారు అనమాట. ఏం ట్యాగ్ ఇస్తారు, గౌతమ్కి కత్తి అనే ట్యాగ్ ఇస్తారు. ఈ ట్యాగ్ని మీరు మిగిలిన ఈ కత్తిని మీరు మార్కెటింగ్ చేయాలని మిగిలిన నలుగురికి చెప్తారనమాట. నిఖిల్ వచ్చి బాగా ఇది చాలా షార్ప్ అయిన కత్తి, దీంతో అన్ని వెజిటబుల్స్ కట్ చేసుకోవచ్చు అంటే ఆమని గారు నాన్ వెజ్ కట్ అవుతుంది అంటే ఆ నాన్ వెజ్ ఏంటి ఎముకలు కూడా కట్ అవుతాయి అని చెప్తారు. ఇది చాలా షార్ప్ అది ఇది అని చెప్తారు. ఇంకా ఆ ప్రేరణ వచ్చేసి అవును ఈ కత్తితో ఎగ్స్ కట్ చేసుకోవచ్చు, వెజిటబుల్స్ కట్ చేసుకోవచ్చు, ఇంకా ప్రభాకర్ గారు మాటలు కూడా కట్ చేయొచ్చు, నీ మాటలు కూడా అన్నట్టుగా అంటారు. నబీల్ కూడా ఏదో చెప్తాడు, బాగా షార్ప్ ఇది, మండే బాగా మండే నామినేషన్లో బాగా పనిచేస్తుంది, ఆ తర్వాత పపాయ కట్ చేస్తుంది, ఆ తర్వాత వాటర్ మిలన్ కట్ చేస్తుంది, సో చాలా షార్ప్ అన్నట్టుగా చెప్తారనమాట. నెక్స్ట్ వచ్చేసి నబీల్కి Loud Speaker ఇస్తారు. Loud Speaker ఇస్తే ఈ లౌడ్ స్పీకర్కి అదే తను నామినేషన్లో ఎక్కువ నాయిస్ I mean గట్టి గట్టిగా అరుస్తుంటాడు కదా, దాని గురించి అందరు జోకులు వేశారనమాట. ప్రేరణ వచ్చేసి దీంట్లో ఇన్బిల్ట్ మెమరీ కూడా ఉంది, మనం ఒక్కసారి ఫీడ్ చేసామంటే ఇంకా అది ఎప్పటికీ మర్చిపోదు. ఈ లౌడ్ స్పీకరు మీ దగ్గర ఉండే స్పీకర్ నార్మల్ నాయిస్ చేస్తే ఇది మోర్ నాయిస్ చేస్తుంది అనేసి గౌతమ్ చెప్తాడనమాట. సో అట్లా లైవ్లో నేను చూసిన దాంట్లో అయితే నిఖిల్కి ఒక రిమోట్ ఇస్తారు, రిమోట్ అంటారు. ఈ రిమోట్ని మార్కెటింగ్ చేయంటే ఈ రిమోటింగ్ ఇక్కడ నాకు అర్థం కాలే రిమోట్ ఎందుకు ఇచ్చారా అనేసి. ఆయన ఏమంటాడంటే ఇచ్చేటప్పుడు ఈటీవీ ప్రభాకర్ దీన్ని పృథ్వీ బాగా నొక్కాడు అంటాడు. అంటే ఏంటి, నిఖిల్ని ఈజీగా కంట్రోల్ చేయొచ్చనా, వేరే వాళ్ళు ఎమోషన్లో తనని బాగా వాడుకున్నారనా ఏంటో నాకు అర్థం కాలే అది. సో ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కటి చెప్పారనమాట. అవేమో నాకు అంత లాజికల్గా అనిపించలేదు. బట్ ఓకే, ప్రేరణకైతే అగ్గిపుల్ల ఇచ్చారు. ప్రేరణ ఏంటంటే ఇక్కడ పెట్టిన మంట ఇంక 20 సీజన్లు కూడా ఆగదనేసి అవినాష్ చెప్తాడు. అలాగే మంట మాత్రం బాగా పవర్ఫుల్ అని చెప్తాడు. అట్లా చెప్తారనమాట. ఫన్నీగా ఉంది. బట్ అవంతా మనకి మెయిన్ ఎపిసోడ్లో వేయలేదు. అలాగే కళ్యాణ్ వచ్చినప్పుడు, అర్జున్ కళ్యాణ్ వచ్చినప్పుడు గౌతమ్కి నిఖిల్కి ఒక్కొక్కరు వాళ్ళ మంచి క్వాలిటీస్ చెప్పమంటారు. మనకి ఏం అవి ఎపిసోడ్లో వేయలేదు. సో అదనమాట. ఇంక అంతకుమించి అక్కడ చెప్పడానికి ఏమి లేదు. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నేను గౌతమ్ గురించి ఒక గౌతమ్ గేమ్ ప్లే గురించి ఒక అనాలిసిస్ చేశాను, ఆ వీడియో చూడండి. అలాగే నిఖిల్ గేమ్ ప్లే కూడా ఒక అనాలిసిస్ చేయబోతున్నాను. అంతే, ఇంక ఈ వీక్ ఏమి ఉండదు. ఒక స్టార్మా వాళ్ళు, స్టార్మా పరివార్ నుంచి ఒక్కొక్క సీరియల్ నుంచి వాళ్ళు ఆర్టిస్ట్స్ వస్తారు, మాట్లాడతారు, వెళ్తారు. ఇంకా మనకి చెప్పుకోవడానికి పెద్ద ఇంట్రెస్టింగ్ ఏం. నాకు నిజంగా ఎప్పుడెప్పుడు కప్ప ఇచ్చేస్తారా, ఎప్పుడెప్పుడు అని చూడాలనిపిస్తుంది. ఇంకా చాలు ఈ రివ్యూస్, ఈ సీజన్కి ఒక నమస్కారం అయిపోయింది. ఈ సీజన్ ఆల్రెడీ 2 వీక్స్ బ్యాకే నాకు ఈ సీజన్ మీద ఇంట్రెస్ట్ పోయిందనమాట. సో ఎప్పుడెప్పుడు అయిపోతుందా అనిపిస్తుంది.